Hi viewers, welcome to Telugu Wallet. 2018లో వచ్చిన దడక్ సినిమా ద్వారా చిత్ర పరిశ్రమకు పరిచయమైన janhvi kapoor ఇన్నేళ్ల తర్వాత తెలుగు తెరకు పరిచయం అవుతోంది. ఎన్నో ఏళ్ల నుంచి జాన్వీ టాలీవుడ్ ఎంట్రీకి సంబంధించిన వార్తలు వచ్చినా సరే ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిన దేవర చిత్రంతో అయితే తెలుగు ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధమైంది. తల్లి శ్రీదేవికి తెలుగులో ఎంతటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. అయితే దీంతో ఇప్పుడు జాన్వీ తెలుగు ఎంట్రీపై అందరి దృష్టి పడింది. ఈ నేపథ్యంలో తాజాగా ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ వీడియో పోస్ట్ చేసింది ఈ బ్యూటీ. ఆదివారం జరగాల్సిన దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దయిన నేపథ్యంలో ఓ వీడియో విడుదల చేసింది. బ్లూ కలర్ శారీలో చూడు ముచ్చటగా ఉన్న ఈ బ్యూటీ తెలుగు ప్రేక్షకులను ఉద్దేశిస్తూ వీడియో పోస్ట్ చేసింది. ఈ వీడియోలో జాన్వీ మాట్లాడుతూ, అందరికీ నమస్కారం. ముందుగా నన్ను ఇంతగా స్వాగతించి నా మీద ఇంత ప్రేమను చూపించిన తెలుగు ఆడియన్స్, అలాగే నన్ను జాను పాప అని పిలుస్తున్నందుకు ఎన్టీఆర్ సార్ ఫ్యాన్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. మీరు అలా నన్ను సొంత మనిషిలా పిలవడం నాకెంతో ఆనందంగా ఉంది. మా అమ్మ మీకు ఎంత ముఖ్యమో తెలుసు, అమ్మకు కూడా మీరు అందరూ అంతే ముఖ్యం, అలానే నాకు కూడా అంటూ చెప్పుకొచ్చింది. ఇక తనని ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీరందరూ గర్వపడేలా ప్రతిరోజు కష్టపడతానని చెప్పుకొచ్చింది Janhvi. Shiva sir, NTR sir, మీ సినిమా కోసం నన్ను ఎంపిక చేసుకోవడం నా అదృష్టం. మా ఈ ప్రయత్నం అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను అని, అలాగే నాకు చాలా సహాయపడిన చిత్ర బృందానికి thanks అని చెప్పుకొచ్చింది జాన్వీ. ఈ వీడియో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగా ప్రస్తుతం ఆమె తెలుగులో మాట్లాడిన ఆ పదాలైతే వైరల్గా మారాయి.
అందరికీ నమస్కారం. ముందుగా నన్ను ఇంతగా స్వాగతించి నా మీద ఎంత ప్రేమను చూపించిన తెలుగు ఆడియన్స్ అండ్ నన్ను జాను పాప అని పిలుస్తున్నందుకు ఎన్టీఆర్ సార్ ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు. మీరు అలా నన్ను సొంత మనిషిలా ఫీల్ అవ్వటం it makes me very happy. మా అమ్మ మీకు ఎంత ముఖ్యమో నాకు తెలుసు, అండ్ అమ్మకు కూడా మీరందరూ అంతే ముఖ్యం, అలాగే నాకు కూడా. నన్ను ఎంతలా సపోర్ట్ చేస్తున్నా మీ అందరూ గర్వపడేలా ప్రతిరోజు కష్టపడతాను. Devara is my first step. Shiva sir and NTR sir నన్ను ఈ ఫిల్మ్కి చూస్ చేయటం నా అదృష్టం. మా ఈ ప్రయత్నం మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. I would like to thank the whole team for helping me every step of the way. Randy sir, Sabu sir, it's such an honor to work with them. Chaitanya Akka, and I really hope and pray you like our film.